501 రూపాయి కానుక. భక్తులకి మనవి, ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. గుట్ట కింద గుట్టకు ఎదురుగా టెంట్ కింద అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది కాబట్టి భక్తులు అందరూ కుటుంబ సభ్యులు స్వామి వారికి గుడి నిర్మాణం కోసము 1116 రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు బాలా ఉగ్ర నరసింహ స్వామి వారు చల్లగా కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. హైదరాబాద్ వాస్తవులు బాల నరసింహ గారు బాగినారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు చల్లగా కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. ఆ అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. కాసాడిగూడెం వాస్తవులు తోట లింగయ్య గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి మహా అన్నదానానికి 100 రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. స్వామివారి వెళ్ళవెళ్ళ కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. అన్నదాతకు సుఖీభవ సుఖీభవ. ఎల్లటూరు వాస్తవులు గుండా నర్సిరెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి, వారి ధర్మపత్ని మంగమ్మ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారికి మహా అన్నదానానికి 116 రూపాయల కానుక సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి వెళ్ళవెళ్ళ కాపాడాలని కోరుతూ జై నరసింహ, జై జై నరసింహ. అన్నదాత సుఖీభవ సుఖీభవ. పాలవాయి వాస్తవులు
మీరు లైన్లో రాండి, వాళ్ళు తిడుతుంటే మీరు అట్లే వస్తారు.